Hi everyone, good morning అందరికీ. అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను పిల్లలకి హాలిడేస్ ఇచ్చి త్రీ డేస్ అవుతుంది. సో ఈరోజు మార్నింగ్ అయితే స్కూల్కి వెళ్తున్నారు. సో ఇక త్రీ డేస్ తర్వాత వెళ్తున్నారు. కొన్ని హడావిడిగా అయితే మార్నింగ్ అయితే వీళ్ళకి మరి ఏదో ఒకటి చేసి పెడితేనే కదా తినేసి వెళ్తారు. సో దానికోసం అయితే చిన్న రెసిపీ అయితే చేయబోతున్నాను ఇన్స్టెంట్గా. సో అదేంటి చెప్పే ముందు, సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? సో మొత్తానికి నేను స్టార్ట్ చేసే ముందు అయితే ఫస్ట్ గ్యాస్ కాడ అయితే నీట్గా శుభ్రం చేశాను. సో మార్నింగ్ అయితే సో ఫస్ట్ మార్నింగ్లో వేడి వేడిగా కొంచెం వాటర్ తాగితే బాగుంటుంది అనేసి అయితే ఈ సోంపు వాటర్ అయితే సోంపు వేస్తున్నాను. సో వాటర్ తాగితే కొంచెం అసలే వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి వింటర్లో కొంచెం జీరా వాటరు, సో మిరియాల వాటర్, సో అలా వారంలో ఒకసారి అయినా తీసుకుంటే బెటర్ అనేసి అయితే నేను అప్పుడప్పుడైతే ట్రై చేస్తూ ఉంటాను. సో నా వీడియోలు మీరు రెగ్యులర్గా చూసే వాళ్ళైతే మీకు అర్థమవుతూ ఉంటుంది. సో ఇప్పుడు నేను రెసిపీ కోసం అయితే నేను టిఫిన్ చేస్తున్నాను అన్నమాట. రెసిపీ అంటే టిఫిన్ రెసిపీ అన్నమాట. సో వాటి కోసం అయితే టమాటా, ఆనియన్, అలాగే మిర్చి తీసుకున్నాను. సో చాకు అయితే కొంచెం అంటే మొద్దు బారిపోయింది, తెగడం లేదనేసి అయితే ఇలా రాకేస్తున్నాను. రాకడం వల్ల దానికి షార్ప్ అయిపోతుంది అన్నట్టు కొద్దిగా. సో దానికోసం అయితే రాకి నీట్గా కడిగేసాను. కొత్త మొన్న ఆర్డర్ పెట్టిన కొత్త షా చాకు ఉందిలే కానీ ఇప్పుడు దాంతో అంత అవసరం ఏంటి అనేసి అయితే దాన్ని యూజ్ చేయడం లేదు. కానీ ఈ ప్యాడ్ లాగా ఉంది కదా కూరగాయలు యూజ్ చేయడానికి బాగా యూజ్ చేస్తున్నాను దీన్ని అయితే, బాగా యూజ్ అవుతుంది కూడా ఇది. సో నాకైతే ఇది చాలా బాగా నచ్చిందన్నమాట. సో ఇప్పుడైతే ఆనియన్ అయితే కట్ చేస్తున్నాను. మా పాప ఎక్కడ వీడియోలో కనిపిస్తుంది అనేసి అయితే వెనక్కి ముందుకు వెళ్తుందన్నమాట. సో అది పిల్లలు ఎక్కువ అంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, అందుకనే నేను కూడా ఎక్కువ పోర్షన్ చేయను. సో ఆనియన్ అయితే ఇలా చిన్న చిన్నగా అయితే కట్ చేస్తున్నాను. సో ఈ మధ్య వింటర్ కాబట్టి స్వెటర్ మీదనే ఎక్కువ వ్లాగ్స్ అయితే వస్తున్నాయి. సో ఏంటి ఎప్పుడు ఇలాగేనా అనేసి కామెంట్ అయితే చేయకండి. సో ఎందుకంటే వింటర్లో కాబట్టి చలి బాగా పెడుతుందన్నమాట. సో అసలే నాకు కోల్డ్ చేస్తుందన్నమాట. వెదర్ కూల్గా ఉంటే కోల్డ్ చేస్తుంది. సో దానికైతే నేను ఎప్పుడు ఇంకా స్వెటర్ మాత్రం చల్లగా ఉంటుందన్నమాట బాగా. సో మొత్తానికైతే వాటర్ అయితే వేడి వాటరు, వాము వా జీరా సోంపు వాటర్ అయితే మార్నింగ్ అయితే తీసుకుంటున్నాము.
సో ఇక తీసుకున్న తర్వాత అయితే నేను టిఫిన్ చేయడానికైతే నేను మొత్తానికి స్టవ్ ఆన్ చేస్తున్నాను అన్నమాట. చేసి కడాయి పెట్టేసి సో ఇవన్నీ కట్ చేశాను చేశాను. అసలు ఏ రెసిపీ చేస్తున్నాను అనేసి అయితే ఇంకా అయితే చెప్పలేదు. సో ఏం టిఫిన్ చేస్తున్నానంటే చెప్తాను, కానీ నేను ఇందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేశాను. సో అలాగే టమాటా కూడా కట్ చేస్తున్నాను. ఒక టమాటా, ఒక ఆనియన్, మిర్చి ఒక ఫోర్ ఫైవ్ కట్ చేసుకుంటే బెటర్. ఈ టిఫిన్ వచ్చేసి ఒక ఇద్దరికి అయిపోతుంది. ఎంత అంటే ఒక కప్పు రవ్వ అన్నమాట. సో నేను ఇవన్నీ కట్ చేశాను, కానీ రవ్వ అయితే ఎక్కడ ఉంది అనేసి అయితే ఇంకా బయటకైతే తెయ్యలేదు. సో అప్పటికి మా పాప అంటుంది, ఇంకా రవ్వ ఎక్కడ పెట్టావు చూడు అనేసి అంటుంది. ఇంకా దాంతో నేను ఎక్కడ పెట్టాను చూస్తాను అనేసి చెప్పేసి ఇక్కడ నేను మనకి మనకు పోపులోకి ఇంకా పల్లీలు కూడా ఉంటే బాగుంటాయి కదా అనేసి అయితే పల్లీలు తొక్క అంటే తీస్తున్నాను, గింజలు తీస్తున్నాను. కొన్ని అయితే ఖరాబ్ అయిపోయాయి, సో కొన్ని బాగున్నాయి. పల్లీలు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే మొత్తానికి పల్లీలు ఒక ఒక ఫోర్ ఫైవ్ అట్లా ఓపెన్ చేశాను. అంటే కొన్ని పచ్చి అంటే పచ్చిగా ఉన్నాయన్నమాట. కొంచెం అంటే రీసెంట్గా పచ్చి తీసుకొచ్చారన్నమాట. అవి తీస్తే కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేదు. సో బాగున్న అంటే బాగా మరీ ఎక్కువ కూడా తీయలేదు, కొన్నే తీసాను. కొన్ని తీసి ఇంకా ఆయిల్ వేడైన తర్వాత పల్లీలు పోపు సామాను వేస్తున్నాను. వేసిన తర్వాత మనకు అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాతనే వేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి వేస్తున్నాను. సో కరివేపాకు కూడా వేసాను. సో ఇవన్నీ మనకి లైట్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై ఫ్రై అయిన తర్వాతనే అంటే ఫుల్ ప్రాసెస్ మొత్తం చూడండి. ప్రాసెస్ మొత్తం చూస్తే ఎలా ఏంటి అనేసి అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మార్నింగ్ లేచి వాటర్ అయితే తాగిస్తున్నారు. వీళ్ళు అటు ఇటు వచ్చి నా కెమెరాని పోగొడుతున్నారు మొత్తానికైతే.
మళ్ళీ నేను సెట్ చేసుకునేసరికి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను వీడియో చాలా లెంత్ది ఎక్కువ అయితే పెట్టట్లేదు, మినిమం ఎయిట్ మినిట్స్ నైన్ మినిట్సే పెడుతున్నాను. దీంట్లో కూడా మీరు స్కిప్ చేసి చూడకండి, ఫుల్ వ్లాగ్ చూసేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే చూసిన వాళ్ళు అలాగే వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. సో అలాగే నేను ఒక లైవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏ టైంలో చేయాలి ఏంటి అనేసి అయితే మీరు కామెంట్ చేయండి. సో ఎందుకంటే లైవ్ చేసినప్పుడు చెప్తాను ఖచ్చితంగా అసలు ఏంటి అనేసి అయితే. ఖచ్చితంగా నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఎందుకు ఏంటి అనేసి అయితే లైవ్ ఏ టైంలో చేయాలనేసి కామెంట్ పెట్టండి, తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేను ఇప్పటికీ రవ్వ అయితే తీసుకున్నాను. ఈ రవ్వ ఎంత అయిందంటే చా కప్పు ఉంది కదా, ఇప్పుడు నేను తీసాను, దాంట్లో హాఫ్ కప్ అయింది. ఫుల్ కప్ కూడా కాలేదు, హాఫ్ కప్ అయిపోయి అయిందన్నమాట. సో దీన్ని మనం ఆనియన్ ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, ఫ్రై చేస్తున్నప్పుడే చూడండి హాఫ్ కప్ అయింది. అవి ఫ్రై మీడియం ఫ్రై అయిన తర్వాత మనము ఇది ఈ రవ్వ వేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా దాంట్లో ఫ్రై అవుతుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో నేనైతే టేస్ట్ చేసిన తర్వాతనే నేనైతే వీడియో పెడుతున్నాను. ఇందులో కొద్దిగా పసుపు వేస్తున్నాను చూడండి. పసుపు వేసుకుంటే ఎల్లో కలర్లో వస్తుందన్నమాట. యాంటీబయాటిక్లా మనకు యూజ్ అవుతుంది. సో అలాగే అందుకోసమని పసుపు వేసాను. సో మీ ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా తినేయచ్చు, వండ వండవచ్చు. సో వేసిన తర్వాత రవ్వ అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇది కూడా లైట్గా ఫ్రై చేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఒకసారి అంటే ఎప్పుడెలా ఎప్పుడు రెగ్యులర్గా చేసేదే కాబట్టి సో ఇంకా ఇలా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. చాలామంది అయితే కొన్ని ఫ్రై చేసి తీసి లాస్ట్లో ఎత్తారు, అలా చేసినా కూడా బాగానే ఉంటుంది. సో మొత్తానికైతే మనకు ఎలా ఎలా చేసామా ఏంటి కదా, టేస్ట్ ఎలా ఉందా ఏంటి అనేసి. దీనికి చట్నీ కూడా ఏం అవసరం లేదు, ఇలా చేస్తే చాలా బాగుంటుంది, ఇలాగ తినేయొచ్చు. సో మొత్తానికైతే ఈ వ్లాగ్ అయితే ఇలా మార్నింగ్ వ్లాగ్ కంప్లీట్ అవుతుందన్నమాట ఈరోజు. సో ఫైవ్ థర్టీ లోపు ఇంకో వ్లాగ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. సండే వ్లాగ్ వస్తుంది. సో ఆ రోజు ఇంతవరకు వీడియో చేయడం కుదరలేదు.
అదన్నమాట వీడియో. సో ఖచ్చితంగా మీకైతే ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇది నేను చూశారు కదా, నేను ఎన్ని వాటర్ పోసాను, హాఫ్ కప్పు వరకు మనకు రవ్వ అయింది. సో నేను కప్పు కప్పు వాటర్ పోసాను. కప్పు వాటర్ పోసి చిన్న మీడియంలో పెట్టి ఉడికించానన్నమాట. చాలా బాగొచ్చింది, స్మెల్ కూడా చాలా బాగుంది, టేస్టీ అయితే సూపర్ ఉంది. సో మా పాపకైతే బాగా నచ్చింది.